నిన్న సాక్షి ఛానల్లో డిబేట్, ఒక జర్నలిస్ట్, ఒక విశ్లేషకుడు హీనంగా మాట్లాడినాడు అమరావతిలో ఉండే ఆడబిడ్డల గురించి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఓవరాల్గా అక్క చెల్లెళ్ళ గురించి, తల్లుల గురించి. నువ్వు ఏం ఏం చేస్తున్నావు? నువ్వు తీవ్రంగా అతన్ని అక్కడికక్కడ ఆ స్టూడియో, నీ స్టూడియో సాక్షి స్టూడియో ఎంతమంది సిబ్బంది ఉన్నారు, తన్ని బయటేసి చొక్క పట్టుకొని బయటేసి పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసి ఉండాలి. నీ press academy academy press academy మాజీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాస్ ఏం బలిసిందా కొవ్వా నీకు? నువ్వు అక్కడ జర్నలిస్ట్వి, అతను మాట్లాడిన తర్వాత చెంప మీద చళ్ళు అనిపించి చొక్క పట్టుకొని బయట పంపించబడలే. నువ్వు వ్యంగ్యంగా కిండల్గా నవ్వుతావా నువ్వు? సరే అయిపోయింది. ఈరోజు కేసు పెట్టింది, కొమ్మినేని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చెయ్యాలా? ఏం మాట్లాడతావు మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం మాట్లాడతావు? కొమ్మినేనిది కరెక్టు, గవర్నమెంట్ తప్పు అంటావా? నీకు అక్క చెల్లెళ్ళు ఓట్లు నీ వేయలేదా? నువ్వు ఎట్టు ముఖ్యమంత్రి అయినా? ఈరోజు ఫార్టీ పర్సెంట్ నీకు ఎట్టొచ్చింది? అమరావతిలో ఆడపడుచు అనే అమ్మాయి ఒక్క ఓటు కూడా నీకు వేయలేదా? అటు అతను సజ్జలు ఏం మాట్లాడతాడు? సంకర జాతి అంటాడా? ఏంటి కొవ్వేంది? రాజకీయాలు పక్కన పెట్టేస్తామయ్యా, రాజకీయాలు పక్కన పెడతాం. ఒక తల్లులు చెల్లెల గురించి ఇంత హీనంగా మాట్లాడితే మళ్ళీ సజ్జల ఆయన ఒక అడ్వైజర్ క్యాబినెట్ ర్యాంక్, ఈయన ఒక కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మినేని, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి. ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో? మీరు ఎట్లా తలెత్తుకొని తిరగాలనుకుంటున్నారు? ఇది మాత్రం సహించరాని విషయం. నేను తెలుగుదేశం వాడిగా మాట్లాడటంలే, మిమ్మల్ని వైసీపీ వాళ్ళుగా మాట్లాడటంలే. ఇది సమాజంలో సమాజంలో చేయకూడని తప్పు నువ్వు చేసావు. రాజకీయాలు పక్కన పెడతాం. ఒక మనిషిగా ఒక మనిషిగా మాట్లాడుతున్నారా, మృగాలుగా మాట్లాడుతున్నారా? నేను తీవ్రంగా ఖండిస్తున్నాం.